అనకాపల్లి జిల్లాలో మరోసారి విషవాయువులు లీక్ అయ్యాయి. నక్కపల్లి హెటిరో డ్రగ్స్ కాంప్లెక్స్ లో ఈ ఘటన జరిగింది. కంపెనీలోని యూనిట్ 9 లో H7 black లో విషవాయువులు లీక్ అయినట్టుగా చెప్తున్నారు. దీంతో అక్కడ పనిచేస్తున్న 12 మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వారిని వెంటనే స్థానిక హాస్పిటల్ కు తరలించారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ముగ్గురిని విశాఖ, మిగిలిన వాళ్లను అనకాపల్లి హాస్పిటల్స్ కు తరలించారు. సంఘటన జరిగే సమయంలో 20 మందికి పైగా డ్యూటీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. గ్యాస్ లీక్ తర్వాత 8 మంది భయంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. అనకాపల్లి జిల్లాలో మరోసారి విషవాయువులు లీక్ అయ్యాయి. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. నక్కపల్లి హెటిరో డ్రగ్స్ కాంప్లెక్స్ లో ఈ ఘటన జరిగింది. ఆ కంపెనీలోని యూనిట్ 9లోని H7 black లో విషవాయువులు లీక్ అయ్యాయి. దీంతో అక్కడ పనిచేస్తున్నటువంటి 12 మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురైనట్టుగా చెప్తున్నారు. వారిని వెంటనే స్థానిక హాస్పిటల్ కు తరలించారు. వారిలో కొందరి పరిస్థితి ప్రస్తుతమైతే విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ముగ్గురిని విశాఖ, అలాగే మిగిలిన వాళ్లను అనకాపల్లి హాస్పిటల్ కు తరలించారు. ఆ సంఘటన జరిగే సమయంలో 20 మందికి పైగా డ్యూటీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. గ్యాస్ లీక్ తర్వాత 8 మంది భయంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. అనకాపల్లి జిల్లాలో మరోసారి విషవాయువులు లీక్ అయినటువంటి ఘటనకు సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. నక్కపల్లి హెటిరో డ్రగ్స్ కాంప్లెక్స్ లో ఈ ప్రమాదం జరిగింది. కంపెనీలోని యూనిట్ 9 లో ఉన్నటువంటి H7 black లో ఒక్కసారిగా విషవాయువులు లీక్ అవ్వడం అనేటువంటిది అక్కడ జరిగింది.